దేవా ఓ దేవా తండ్రి నీ దరికి మమ్ము చేర్చుకోవా, తండ్రి నీ కడకు మమ్ము చేర్చుకోవా.
నడివాన నది సాగరానా
ఈశ్వర మహేశ్వర, ఏమిటి తండ్రి మాకు పరీక్ష?
నే పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
ఓ సూర్య చంద్రాజులారా, ఓ సూర్య చంద్రాజులారా, తండ్రి మీరన్న కరుణించలేరా, తండ్రి మీరన్న కాపాడరారా.
నడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
ఓ మేఘమాల ఓ మేఘమాల, తల్లి నీవన్న కరుణించలేవా, తల్లి నీవన్న కాపాడరావా.
నడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
అయ్యో మముగన్న భూదేవి రావే, తల్లి మముగన్న భూదేవి రావే, నీ ఒడిలోకి మము చేర్చుకోవే, నీ ఒడిలోకి మము చేర్చుకోవే.
నడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
తల్లెంత నోమినాదో బ్రహ్మెంత రాసినాడో.
తల్లెంత నోమినాదో బ్రహ్మెంత రాసినాడో.
అయ్యో పాపిరాత బ్రహ్మదేవుడు ఏమి రాతాలెంత రాసనో,
బ్రహ్మదేవా ఏమి రాత రాసినాడు
పాపిరాత బ్రహ్మదేవుడా ఏమి రాత ఎంత రాసనే,
ఎలా రాసిన రాత ఎనసిన
తినదపదాయే
ఎలా రాసిన రాత ఎనసిన తప్పదాయే,
రపదాయే, తల రాసిన రాత కడిగిన
తినరాత కడిగిన తప్పదాయే
తల రాసిన రాత కడిగిన తప్పదాయే,
రపదాయే. అయ్యో సాటవడ్డ నాటికి సట్టబడ్డ తప్పదాయే.
కట్టబడ్డ తప్పబోను.
చట్టబడ్డ నాటికి చట్టబడ్డ తప్పదాయే.
అడవి లోపల పిలగల్లు నైనా కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా అడవి లోపల అట్ల కొంత దూరం పిలగల్లు పోవంగా
ఆ
ఏనాడు పొద్దు ఊకే సమయం కనబడుతున్నది.
ఆ
నడవోదామంటే పిల్ల పిలగళ్ళకు నడవస్తలేదు, కంటికి నిద్ర లేదు, పిలగళ్ళకు ఒంటికి సుఖము లేదు, కడుపుకు అన్నము లేదు.
ఆ ఆ
అడవి లోపల పడి ముగ్గురు పిలగళ్ళు పోవంగా పొద్దు ఊకే సమయమాయే.
ఆ
చూస్తే చెల్లెకు కళ్ళున్నాయి కాబట్టి ఓ అన్నలాల పొద్దు ఊకే సమయం అవుతున్నది, ఏ తోవన ఎటు పోకటో ఏ దారి ఎటుంటదో నాకు తెలియబోదు.
ఆ
ఆ
అన్నలాల ఇక్కడ మనము కాసేపు వండుకుందామా అని
ఆ
ఆగో ఇద్దరు అన్నగల్లను వండబెట్టి తోడబుట్టిన చెల్లె మధ్యలో ఇద్దరి అన్నగల్ల నడవ వండుకున్నదయ్యా ఓ పెద్దలారా.
ఆ
ఆగో అర్ధరాత్రి వెళ్ళ ఎప్పుడు వండుకున్న ఓరు పిలగళ్ళు ఆకలైతే అట్టాగు దూకున పచ్చాగులు లేకుండా పొద్దుకునే భోజనం వద్దుల్ల నీళ్ళు తాగిన మద్దుల్ల నీళ్ళు తాగిండ్రు. అన్న వళ్ళు రా పాల పళ్ళు పరిగి పళ్ళు తిన్న ఓలే అన్నగల్లు ఏమన్నారు? చెల్లె మాకు దూపైతుంది నీళ్లు పట్టుకు రాపోమన్న ఓలే. అన్నయ్యా ఈ చెట్టు కింద ఇక్కడనే ఉండురు అన్నది. ఆగో చెట్టు కిందనేమో జాడు బండలు ఉన్నాయి. జారుడు బండలనేమో ఇద్దరు అన్నగాళ్ళు వండుకున్నారు. మరి చెల్లేమో అడవి లోపల అన్నా మీరు ఇన్నే ఉండు అని కాలింగారం అడక్కాడు పోయింది. అవి చూసినవా కాలింగారం అడక్కాడు పోయి నీళ్లు పట్టుకొని వచ్చి అవి నీళ్లు ముచ్చుకొని వెనక్కి వస్త్ర సందర్భం లోపల చెల్లె చూసినవా అడవి లోపల పెద్ద పుల్లు చూసి అగో పెద్ద పులి మీదికి ఉరికత్తంది ఇరడు దంపుతుంది కావచ్చునా అని ఆగో చెల్లె శాబంతిదేవి ఆగో తోవల కాటగలుతున్నది ఓ పెద్దరాలా. తోవల కాటగలిచే వారకు చెల్లె నీళ్లు కింద వారబోసి అయ్యో అన్న అరిబంతి రాజవో అన్న పూబంతి వారాజు అడవి లోపల మీరు ఎక్కడ పోతారు నాకు దొరుకుతలేరు అన్నయ్యా అని బండకు బాదుకుంటుంది, గుండు గుద్దుకుంటుంది. ఆ చెల్లె కలకల కలకల కన్నీరు ఎత్తున్నది. ఎంత ఎతికిన గాని అన్నగల్ల జాడ దొరుకుతలేదు. అగో ఆ తల్లి చూసినవా ఎంతన గాని కలకల కన్నీరు ఎత్తు చెట్టు కింద పడిపోయింది. భూమి కూడా పుట్టింది కరుణాల పుట్ట కరిశాల మరి ఉడలతోని మరి ఊరల బంగళతో పడవృక్షం ఉన్నది. కొమ్మలతోని మర్రి కొంత దూరం ఉన్నది. మర్రి కింద అడవిల్ల వండుకున్నది. అడవిల్ల సంగతి ఏమో ఇక్కడ ఉన్నది కానీ ఆగో ఇద్దరు అన్నగల్లు ఓ దేవుడా,
ఇద్దరు అన్నగారు ఓ దేవుడా,
ఇద్దరు అన్నగల్లు నారాయణ, ఈ ఆరు బట్టి మహారాజు ఓ దేవుడా, ఈ పూవంతి మహారాజు నారాయణ.
ఇద్దరు అన్నగారు నారాయణ, హరిపతి రాజు ఓ దేవుడా, భూమంతి
ఓరే తమ్ముడ భూపతి మహారాజు మన చెల్లి నీళ్ళ వేయింది, తమ్ముడా మన చెల్లి ఇంకత్తలేదా అని చూడబోదామంటే వాళ్ళకిద్దరు కళ్ళు లేకపోయా ఇద్దరు అన్నగా చూసినవా? ఆగో చెట్టు కింద పిల్లగళ్ళు బొర్రుకుంటా తూర్పు దిక్కు ఒకరు పడుతున్నారు, పడమటి దిక్కు ఒకరు వాడి ఆగో పిల్లగళ్ళు బొర్రుకుంటా బొర్రుకుంటా ఆగో దూరం అయిపోతున్నారు నా తల్లురారా. బొర్రుకుంటా బొర్రుకుంటా దూరం ఎప్పుడు పోతున్నారు. అయ్యో అన్నా అన్నా అన్న అనుకుంటా తమ్ముడు వస్తాడు. ఎప్పుడు వచ్చేసి తమ్ముడా తమ్ముడా అని అన్నగాడు ఏడుతున్నాడు. వాళ్ళు కళ్ళు ఉండపటికే తమ్మి గిట్లార గీత ఊరా అంటే ఆగో పిలుచుకుంటారు. ఎంతనగా తూర్పు దిక్కు ఒకరు పోతున్నారు, పడమటి దిక్కు ఒకరు పోతున్నారు. ఒకరి కీక ఒకలకు ఆగో ఈనబడతలేవురా ఓ పెద్దలాలో. ఆగో ఒకరి కీక వినబడ పోయేవారకు బండకు బాదుకుంటా గుండు గుద్దుకుంటా ఇద్దరు అన్నగాళ్ళు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఎవరికాలు విడిపోయి ఆగో చెట్టు కిందనేమో పెద్దోడు పడిపోయిండు, ఆ చెట్టు కింద చిన్నోడు పడిపోయిండు. అడవి లోపల వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది గాని ఆ చెట్టు కింద చూసినవా అడవిల్ల ఎప్పుడైనా గాని కలకల కన్ను తీసుకున్న అన్నగారు లేకపోయిరి. మాట్లాడమంటే నాకు నాలుక లేదు, నా అన్నగారు ఎక్కడ వేరు కంటి చూపు ఉన్నది గాని చెట్టు కిందనేమో అడవిల్ల సంగతి ఇక్కడ ఉన్నది. వారు ఎక్కడికి రో దగ్గర ఒకటి ఉన్నది, అక్కడికి రో దగ్గర ఒకటి ఉన్నది. ఏ ఊరు ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? పావునా పన్నెండురా, పన్నెండు యాభై ఏడరా. ఢిల్లీ వేరు పట్ట ఉన్నది, ఢిల్లీ వేరు పట్ట వెరటి రాజులు ఎవరున్నారురా? దండివాడు రాజు ఉన్నాడు, కరణా ముత్తయ్యరా, కరణా ముత్తయ్యరా. దండివాడు బాలుడురా, పొడిసేటి పొద్దు పోలే మెరుగడి తీగ పోలే. దండివాడు ముత్తయ్యరా, వాకర్ణ ముత్తయ్యరా. గుర్రం వేసుకొని వమ్ములు బాణాలురా, బాణాలు వేసుకొని వేటొక్క మార్గాలు చిత్రాని రాజురా. ఆగో ఆగో అడవి లోపల అక్కడ దగ్గర పావున పన్నెండు ఆమెడ ఒక్క ఢిల్లీ వేరు పట్నం ఉన్నదాట. ఢిల్లీ వేరు పట్నం వేలేవాడు కర్ణముత్తయ్య. పద్దెనిమిది ఏళ్ళ యుద్ధ వయసు పిల్లగారికి వచ్చింది. ఆగో నేను ఎంతన గాని మగవాణ్ణి కాబట్టి రాజుల కులము లోపల పుట్టిన సెలియడ మార్గం ఎత్తనా అని సందడి బాణ సంకకేసుకొని గుర్రం వేసుకొని ఆగో అడవికి పోతనా అని ఎట్లా వస్తున్నాడు ఆ కర్ణముత్తయ్యో. ఇయా రామ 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 దేవామ పరభావో రామ రామ రామ.
రామ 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 జయ రామ రామ రామ
ఇయా రామ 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 దేవామ పరభావో రామ రామ రామ.
రామ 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 దేవ
ఓరే దండివాడు బాలోడు ఆక్రణ ముత్తయ్య గుప్పిట్టి గుర్రాము గుర్రవల్ల ఎక్కేనా మడివోగ తన్నులు కరుణన్నదండేనా కొరడాయి దెబ్బాలు దెబ్బలల్ల కొట్టేనా ఈ గోలె గుర్రాము ఈగ పోత ఉన్నది దోగోలె గుర్రాము దొరలి పోత ఉన్నది రామ రామ రామో.
రామ రామ రామ.
ఏ అడవియ లోపాల గుర్రం మీద రాజు రాజవత్త ఉన్నాడు. అడవియ లోపాల రాజవత్త ఉంటేరా చెట్టెత్తు గడ్డీరా గడ్డెత్తు చెట్టూరా గుడ్డి మనవల గడ్డి గుర్రాల పొడుగుంది ఏనుగు మనవల గడ్డి ఏనుగుల పొడుగుంది పిట్టవలని వాతరికి చెంగాలి కాకి కర్రవలని కారండ పడవీర రాజుపోత ఉన్నాడే రామ రామ రామో.
అరే ఎల్లక్క మల్లక్క ఎల్లక్క మల్లక్క నువ్వు ముచ్చటెత్తుకోవాలంటూ రామ రామ రామ.
ఓరే గడివీయ లోపాల రాజవత్త ఉన్నాడు. గడివీయ లోపాల రాజవత్త ఉంటేరా పువ్వు పుట్టింది కరుణార పుట్టారా కనుసార బర్రీరా ఆ బర్రి కిందారా ఆడవిల్ల ఉన్నది ఆడవిల్ల ఉన్నది శాబంతి దేవీర పొడిసేటి పొద్దులే మెలిగేటి తీగోలే బాల ఉన్నది రామ రామ రామ.
మీసాల పోసిగాడు అంటే భీమా తిరుగుతున్నాడే రామ రామ రామ.
ఆగో ఢిల్లీ వేరు పట్టణంలోకెళ్ళి కర్ణముత్త అడవికి వచ్చిండు.
ఏయ్. ఆ
అడవి లోపల వేట మార్గాలు ఎల్ల దుప్ల శివశార్థములు కొట్టిండు.
ఆ
ఎండకాల పెండల్లా చెట్టు కింద కాసేపు వండుకుంటున్నాని చెట్టు కాడికి వచ్చే వరకు చెట్టు కింద కూర్చొని ఇక్కడ తల్లి బాధపడుతుంది.
ఆ ఆ
అరే పిల్లగాడు ఏమనుకున్నాడు, ఇంత అందమైన ఆడది ఒక్కది ఒంటరిగా కూర్చున్నదిరా, దీని ఊరు ఎక్కడనో పల్లె ఎక్కడ తెలుసుకుంటున్నాను. పిల్లగాడు గుర్రము దిగి ఆగో అడవిల్ల శాబంతి వేటికి వచ్చిండు అకరణ ముత్తయ్యా.
ఆగో పండుకున్న పిల్లను పండుకున్నట్టు నోట్ల బట్టెత్తి పెట్టి ఆవ ఎత్తుకొని వెళ్ళిపోయిండు కర్ణమూర్తిగాడు. ఎక్కపోవా ఆవ పిల్లగాళ్ళు లేచిండ్రు, చెల్లెలేకపాయే, ఎంత పిలిచిన చెల్లెలేదు. ఒక గడియాయ రెండు గడియలాయే. కర్ణమూర్తిగాడు ఈ గుమ్మగులు ఆడుకుంటున్న నోట్ల అలకలేని పిల్లాయే. ఆవో ఆనాడు దినమందు నా అన్నలు ఉన్నారు, నా అన్నల గురించి ఏది వేయమంటే గది వేయమని మాట వలికటల్లకు కేదారి వ్రత కల్ప నోవు నోవుతా, నా అన్నలకు అక్కడ కళ్ళు రావాలి, నాకిక్కడ నాలిక రావన్నా అని కర్ణ ముత్తయ్య ఇంట్లో ఆగో ఎండి బంగారంతోని కేదారి వ్రత కలుపు నోవు నోవంగా లోకాల శంకరుడు చూసిండు. ఆగో అడవిల్ల కనుకనేవి ఆ వ్రత నోవు కూడా నోవుతుంటే శంకరుడు రోకల్లా చూసేనా.
కాల్బాయ్ లాల్బాయ్ కాల్బాయ్ ఇక కరుడు రోకల్ల దోసేనా.
ఆగో భగవంతుడు పెట్టే దెబ్బ ఎవరు ఏర్పాటు చేయడు, నరమానుడు పెట్టే దెబ్బ ఇప్పుడు కాకపోతే తెల్లారి ఏర్పాటు చేయొచ్చు.
ఏ ఆ
ఈ పిల్లగళ్ళ కనుకనేమి కళ్ళు లేకపాయే, ఆడవిళ్ళకు నాలిక లేకపాయే, ఈ పిల్లగళ్ళు చచ్చిపాయే, ఈ కథ ఈడికే సంపూర్ణమవుతుందా అని గోరెడు బండారు తీసిండు, పిరికెడు యాపాకు తీసిండు.
ఆ ఆ ఆ
ఆగో ఇద్దరు కొడుకులకు కనుకనేమి ఆగో కళ్ళు రావాలి, ఆడవిళ్ళ శాపతి దేవికి నాలిక రావన్నా అని అవ దీవించి దీవెన పెట్టిండు.
ఆ
ఓ తల్లులారా,
రామ.
అదృష్టవంతుణ్ణి ఎవడు ఎడగొట్టడు, దురాదృష్టవంతుణ్ణి ఎంతమంది బాగు చేసిన వాడు బాగుపడాట.
ఆ
అడవి అద్దోర పడివి లోపల హరిబంతి రాజు పూబంతి రాజుకు కళ్ళు వచ్చినాయి.
ఆ
కర్ణము ముత్తయ్య ఇంటి కాడ ఆడవిల్ల శాబంతి దేవికి అవ నాలికచ్చింది.
ఆ ఏ
ఓ తల్లులారా,
ఆయ్ రామ.
ఇక్కడ చెల్లె బాధపడుతున్నది, అడవి లోపల అన్నగాళ్ళు బాధపడుతున్నారు.
ఆ
ఓ చెల్లె నువ్వు మా దగ్గరుంటే నీకు నాలికచ్చు, ఓరి అన్నా మీరు నా దగ్గరుంటే మీకు కళ్ళచ్చునా అని బాధపడుతుంటే ఆనాడు దినవంత కనుకనేమి అడవి లోపల హరిబంతి రాజు పూబంతి మహారాజు
ఆ ఆ ఆ ఆ ఆ
ఆగో తూర్పు రాజ్యం వెళ్ళిపోతున్నాడు, పనవటి రాజ్యం ఒక్కడు పోతున్నారు. ఆ హరిబంతి రాజు బాలుడచ్చటి తొవ్వ లోపల రామని, అరే బాలుడచ్చటికి తొవ్వ లోపల రామని, బాలుడచ్చట వాళ్ళరా అది మూలగొట్టు రాజ్యం ఉన్నదా, అది ముప్పైన దేశం ఉన్నదా, అది పరపన్నడాగడు ఉన్నదా, అది దేశపన్నడాగడు ఉన్నదా?
ఆ ఆ అయ్యో రమ రఘవ రామ. అయ్యో రమ రఘవ రామ. రాజ రామ రామ రాజ రామ రాజ రామ రామ రాజ రామ రాజ రామ రామ.
ఆవ నిమ్మలగిరి పట్నం లోపల నిమ్మలగిరి మహారాజు ఆ అన్న బిడ్డ కనుకనేమి ఆనాడు దినవంది ఏమన్నది, ఆనాడు దినవంది ఓ నానా నేను పెళ్లి చేసుకోవన్నంటే మన ఊరి లోపల ఎల్లటి ఎనగన శృంగాని ఏంట్రి, ఏనుకు అంబారు తొండానికి పూలమాల ఇస్తే ఎవరి మెడ లోపల ఇస్తే వాళ్ళను పెళ్ళాడుతానా అని ఆ ఆనాడు దినవంది కనుకనేమి నిమ్మలగిరి పట్నం లోపల అన్న బిడ్డ ఆ నియమంతురాలు కళ్ళ చూసి ఆ ఏనుగు మెచ్చిన పిల్లగాడు హరిబంతి రాజుని తీసుకువచ్చి ఆనాడు దినవంతి కనుకనేమి ఆ నియమంత మహారాజు గల్ల బిడ్డ నిమ్మల మహారాజు గన్న బిడ్డ నియమంతురాలకు పెద్దలంతా కుడినారా పెళ్లిళ్ళు చేసినారా.
ఆ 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 ఏ ఆ ఆ ఏ పెద్దలంతా కూడినారా పెళ్ళిలు చేసినారా.
పిల్లగాడు హరిబంతి రాజు అక్కడ రాజ్యం ఏలుతున్నారు.
ఆ ఆ
పిల్లగాడు వచ్చేటి తొవ్వ లోపల మరి అదే రాజ్యం లోపల చిన్నోడు భూపతి మహారాజు వచ్చేటి తొవ్వ లోపల ఏడు సింతల పల్లె ఒక్కటి ఉన్నది.
ఆ
ఏడు సింతల పల్లె లోపల లచ్చలకు తీరుడు లాలయ్య సావుకారి.
ఆ ఆ
అగో ఆనాడు దినమందు రారా నా కొడుక, నా కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేరు, నాతో నీ ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు కనుకనే ఉల్ల పొట్టి పల్లెల పొట్టి అమ్ముకుంటా పోదామా అని వాళ్ళు వచ్చేటి తొవ్వ లోపల అది ఏ రాజ్యము కలిగే ఉన్నది, ఏ ఏ రాజ్యము కలిగే ఉన్నది?
ఆ ఆ ఆ అయ్యో రమ రఘవ రామ. అయ్యో రమ రఘవ రామ.
నీలగిరి పట్నంబురా అది ఏలియేటి రాజురెవరు?
రాజ రమ రాజ రమ రాజ రమ రచిత
నీలగిరి మహారాజురా. నీలగిరి రుచిత. ఆమె రుషిత మనవరాలు రుషిత, ఇక గుర్తుంచుకుంటా ఆయన తెలియదు.
దొరికింది, పేరు దొరికింది.
ఆమె నీలగిరిగా పట్నం లోపల ఆమె నీలగిరి మహారాజు ఆమె కన్న బిడ్డ కవిత సుందరి ఏం చేసింది?
ఆ ఆ ఆ ఆ
బావి లోపల ఐదు ఇచ్చంత్రాలు వాడిదానికి కావాల్సిన వేసిందాట.
ఆ
ఎంతో మంది బావి కాడికి వస్తారు, ఎవ్వరు చెప్తలేరు ఆడిదానికి కావాల్సినవి.
ఆ
ఈ షావుకారి ఎంబడొచ్చిన పిల్లగాడు పూబంతి మహారాజు బావి లోపల ఆడిదానికి కావాల్సిన ఇచ్చంత్రాలు నేను చెప్పుతానా అని పిల్లగాడు ఏమంటాడు, ఆడిదానికి కావాల్సినవి ఆ కాళ్ళకు మట్టెలు, చేతికి గాజులు, మెడ లోపల కనుక పుస్తెలు, ఆ నొట్టికి బొట్టు అంటే పసుపు కుంకుమ అని ఆ పిల్లగాడు బావి లోపల ఐదు వేసిన ఇచ్చంత్రాలు ఆడిదానికి కావాల్సిన చెప్పిండు.
ఆ ఆ ఆ
ఓ తల్లులారా,
ఆయ్ రామ.
నీలగిరి మహారాజు కన్న బిడ్డను ఆ కవిత సుందరిని తీసుకువచ్చి పెళ్లి చేద్దామన్న సమయం లోపల పిల్లగాడు అందరు కొడుకులల్లా అందరు బుద్ధివంతులుంటారా?
ఏయ్. ఆ ఆ
చిన్నోడు భూపతి మహారాజు ఏమన్నాడు, ఏ రాజులా, నేను పెళ్లి చేసుకోవన్నట్టు నా అన్నగాడు హరిబంతి రాజు రావాలి, నా తోడబుట్టిన చెల్లె శావంతి రావాలి, ఊరూరుకు ఉత్తరాలు ఇవన్నీ పోలే, ఆ ఉత్తరాలు ఊళ్ళ పంటి పల్లెల పంటి వేయినాయి.
ఆ ఒరే ఒరే. ఆ ఆ ఆ ఆ
ఆ చెల్లె పట్నం ఒక్క ఉత్తరం వేయింది, ఆ అన్నగాడున్న పట్నం లోపల ఒక్క ఉత్తరం వేయింది.
ఆ
ఆ కర్ణ ముత్తయ్య కనుకనేమి ఆ వాడివిల్ల శావంతిని ఎంట పెట్టుకొని ఆనాడు దినవంతి కనుకనేమి పెద్దోడు హరిబంతి మహారాజు భార్యని ఎంట పెట్టుకొని ఆ నీలగిరి పట్నము ఆగో వాళ్ళు చేరవచ్చిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆవు లేగలిసింది, లేక కావు కలిసింది.
ఆ ఓయ్ ఓయ్.
ఏైతా ఉన్నాయ్యా, నీకు పెళ్లి కావాలంటే ఈ రాజ్యం మనది కాదు, ఈ దేశం మనది కాదు. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ఎవరి రక్తం వానికే తల్లాడుతుంది.
ఆ ఆ
భోగం కలవాతి మన తండ్రికి మరుగు మందులు పెట్టింది, మన ఉప్పున పెట్టి పప్పున పెట్టి పప్పు పలారం అంట వంచింది.
ఏయ్. ఆ
అలనాడు చిన్నగా ఉన్నప్పుడు మన బుద్ధిగానే రాలేదు, ఇవాళ బుద్ధిగానే వచ్చింది.
ఆ ఏయ్.
ఆ భోగం కలవాతి తల్లి బిడ్డల భర్తం బట్టి మన రాజ్యం లోపల పెళ్లి చేసుకోవాలన్నది తోడబుట్టిన చెల్లె.
ఆ ఆ
ఆనాడు నీలగిరి మహారాజును కళ్ళ చూసిండు.
ఆ
అయ్యా నేను వేయిన వాళ్ళ మూడు రోజులకు నీ బిడ్డను కవితా సుందరిని ఎంట పెట్టుకొని రమ్మన్నాడు.
ఆ
అన్నను తీసుకొని వదినను తీసుకొని ఆనాడు దినవంది నీ ఎంబడున్నోళ్ళు ఇల్లు ఎవరంటే ఆ కర్ణముత్తయ్య నన్ను వండుకున్న వాళ్ళు ఎత్తుకపోయిండు.
ఆ ఆ
ఈయన దగ్గర నేను కేదారి వ్రతకల్ప నోవి నోవినందుకు నాకు నాలిక వచ్చింది, మీ కళ్ళు వచ్చినాయి, అదా అదృష్టవంతుని ఎవడు ఎడగొట్టరా అని ఆ పిల్లగాళ్ళు అందరు బయలుదేరి ఇక్కడికి రో దగ్గరట ఓ రామా అది చంద్రశేఖరపట్నం వాళ్ళు కూడా వస్తా ఉన్నారు.
ఆ ఆ ఏయ్ అయ్యో రామ రాఘవ రామ రాజ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
చంద్రశేఖరపట్నం లోపల ఆ రాజ్యాన రాజురా మరుగు మందులరా ఆ రాజు కూడా కలిగి ఉన్నాడు. తండ్రి బేటీకి రో ఊరికే వచ్చేను.
ఓ తండ్రి ఊరికి వచ్చేరా.
తండ్రి బయటికి పిల్లగల్లు ఉరికి వచ్చి ఏమని మాటలు మాటలు అంటున్నారు?
చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్. ఓరి ఎవరి మాటలు మాటలు అంటున్నాడు.
ఏ నాయన నాయన అంటే మరుగు మందుల్లో ఉన్నోడు ఎవరు బిడ్డ అంటాండ్రు.
ఏయ్ ఎవరు ఎవరు?
చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటోళ్ళారా?
ఆ ఆ
తావులే.
తండ్రిని ఏర్పాటు చేస్తలేడు.
ఆ
ఏర్పాటు చేయకపోతే ఆ పెద్దోడు కళ్ళ చూసిండు, ఏయ్ మన తండ్రి మనకి ఏర్పాటు చేయన్నంటే రామగిరికి పోవాలే అన్నా,
ఆ ఆ ఏయ్ ఆ
ఏ వాడు ఏర్పాటు చేస్తలేడు బాబు.
ఏర్పాటు చేస్తలేడు కాబట్టి రామగిరికి పోయి మరుగు మందు మరి వశీకరణ మంది మరుగు మందుకు విరుగు విరుగుడు మందు తేవాలి.
ఆ ఆ ఆ ఆ
ఆవు తేవాలి.
ఆ తీసుకొచ్చిండ్రు మరుగు మందుకు ఇరుగుడు మందు పెట్టిన పోలే మాలకు రాసేది రాయంగానే ఎక్కడి మరుగు మందు అక్కడ నివర్తనమాయి చెమట రూపం లోపల వెళ్ళిపోయింది.
ఆ ఆ ఆ
అగో హరిబంతి రాజును పూబంతి మహారాజును బిడ్డ శాపంతి దేవుని ఏర్పాటు చేసి కొడుకులారానికి గిదగిద గిదగిద ఉరికి వచ్చి కొడుకుల కాళ్ళు మొక్క పోతుంటే బిడ్డ కాళ్ళు మొక్క పోతుంటే ఓ నాయనా రూపం ఇచ్చిన వాని నువ్వు ఉన్నావు, నీ కాళ్ళు మొక్కుడు నువ్వు మా కాళ్ళు మొక్కుడు ధర్మత కాదు.
ఆ ఆ ఓయ్ అద్దోనివి.
ఆమె ఎంత దూరం పోయినా గాని అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది, సుజ్ఞానం పోయి అజ్ఞానం వచ్చింది.
ఆ ఆ
దీనికి అంతటి కారణం భోగం కలవాతి దాని తల్లి సుశీల లేదా?
ఆ
ఆమె తల్లి బిడ్డల భర్తం పట్టాలరా నా కన్న కొడుకో.
పిలువు పిలువు లోపల.
ఎక్కడా ఎక్కడా కలవాతి, ఎదురా ఎదురా కలవాతి,
ఎదురా కళావతి, ఎక్కడా ఎక్కడా కళావతి, ఏదిరా ఏదిరా కళావతి,
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు,
నిన్న చూస్తే నిన్న లేదు,
ఎంత ముద్దుకున్నది రోగ కలవాతి,
ఎంత చూస్తున్నది రోగ కళావతి,
ఏ ఏమిలాయిరున్నది రోగ కలవాతి,
ఏమి రాయనున్నది రోగ కళావతి, ఏ ఏమి రాయనున్నది రోగ కళావతి.
ఆ ఏమిలాయిరున్నది రోగ కలవాతి. అలా
ఎవరి పాడు కావురా?
అమ్మని అవ్వ ముసల్లాన్ని విసుకాలరా, ముందుగా ముసల్లాన్ని విసుకుతే దాని బిడ్డ వస్తుంది, లేకపోతే బిడ్డను విసుకుతానన్న అవ్వ వస్తుంది.
ఏయ్ చంపితే
ఏయ్
కరెంట్ ఎక్కడెత్తే చిత్తు రాంగుండం కాడ వేస్తే ఇక్కడ వెలుగుతుంది.
ఇక్కడ వెళ్తాను.
ఆగో గోడగుండం ఇది రాంగుండం,
ఇది రామగుండవా?
రాను కూడా
దీని మీద ఎత్తే దాని పీకి ఉరికొస్తుంది.
దీని గోడ కూడా నాకు ఇప్పుడు గీకేయి.
ఎవరి పాడు కావురా?
అలా
నీకు బాడి కావురా సంగీతానికి చింతకాయ రాలుతుందా కొడుక?
రాలేదు రాలేదు.
కంకెడంతా రౌతు అందుకొని ఇసిరి పుచ్చుకుంటే సార్కు సరిపడే చింతకాయలు పోతాయి. ఇవాళ నీకు నాకే పడ్డది.
అగో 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 నీ జుట్టుకో అయ్యా, నీ బాడుక ఎవరి బాడుకావురా నువ్వు?
ఇటురా ఇటురా ఇటురా.
నీకు రామంటారంట నువ్వు,
ఇంకా ఇంత చెట్టుకే డెక్కు పెట్టి రా.
చింత చెట్ల కింద డెక్కు పెట్టి ఎగిరినట్టు కాదు పిల్ల. దా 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 దా
నీకు నాకు అది
ఎవరు ఎందుకంటే
ఇయ్యాల నీకు తప్పేది లేదు, నీ ఎంబడే పడతానే ఓ కూతున్నాను.
ఓ ఇంత పిరిగల్లో వీడు ఎందుకు రాయబడతాడు మాట
దా
తింటాను.
రాయబడి పడతావా?
ఎట్లా ఎట్లా రా, మంచిగా రా. చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
చీరగట్టిన చూడవా, సింగులన్నా చూడవా,
ఏయ్ చీర కట్టిన చూడవా
చూడవా చెంగులన్న చూడవా,
చీరగట్టిన చూడవా, నా సింగులన్న చూడవా,
తీరనన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిలక కౌరయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏ
ఏ పిల్లగాడు
కోరయ్యా ఎటో ఎల్లుతున్నవో ఏం పిల్ల కోరయ్యా,
ఏ పిలక కౌరయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏ
ఎల్లుతున్నవో, ఏ పిల్ల కౌరయ్యా
ఏం పిల్ల కోరయ్యా ఎటో ఎల్లుతున్నవో ఏం పిల్ల కోరయ్యా,
అరే బొమ్మలన్న చూడవా నా బొట్టునన్న చూడవా,
బొమ్మలన్న చూడవా నా బొట్టులన్న చూడవా,
ఆ బొట్టునన్న చూడవా నా బొమ్మలన్న చూడవా,
చూడవా,
బొట్టులన్న చూడవా నా బొమ్మలన్న చూడవా,
బొట్టునన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిలక ఏ పిలక కౌరయ్య, ఏ పిలక
ఏ పిల్ల కౌరయ్యా
కోరయ్యా కోరయ్యా కోరయ్యా
ఏ పిలక ఏ పిలక ఏ పిలక కౌరయ్యా ఎటో ఎల్లుతున్నవో, ఏ పిలక
ఎల్లుతున్నవో, ఏ పిల్ల కౌరయ్యా
ఎటో ఎల్లుతున్నవో ఏం పిల్ల కోరయ్యా,
చికెనన్న చూడవా నా పువ్వులన్న చూడవా,
నా చికెనన్న చూడవా నా పువ్వులన్న చూడవా,
ఏ చికెనన్న చూడవా నా పువ్వులన్న చూడవా,
చికెనన్న చూడవా నా పువ్వులన్న చూడవా,
పువ్వులన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ ఏ పిలక ఏ పిలక ఏ పిలక ఏ కలవాతి
ఏ పిల్ల కౌరయ్యా కౌరయ్యా కౌరయ్యా.
ఏ
అరే మాతే
ఏ ఆగు ఆగు,
తుప్పలు ఆటల మొగోడు.
ఆగుడా.
ఇది ఎవరు అనుకుంటారు రాజ్యం?
ఇది ఎక్కడ దేకి సంపాదించినావు నువ్వు?
ఏయ్,
ఇది ఎక్కడ దేకి నువ్వు?
నేను ఎవరు అనుకుంటాను?
ఎవరు నువ్వు?
నేను భోగవా రంగసాని అంటారు.
ఓ రంగసాని, నీ వయసు మీద ఉన్నప్పుడు ఎట్లెట్లా దింపి గిట్ల గిట్ల నీ బొక్కిల ముంతలైన ముసలారా మీద రెండు ఎకరాలు పోయింది క్యామాత్రాబాయి అసలు లేదురా.
అగో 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 అగో, అయినా నువ్వెవరు? నువ్వెవరు?
నేను తెలుస్తలేదా? ఇటు చూడు బేర్చి
బేంచా బేంచా అంటే ఆహా ఆహా, ఓ పోరగాళ్ళు మీరు.
బేర్చి ఇగో హరిబంతి రాజును, పూబంతి రాజు, మా చెల్లె చాబంతిది.
అన్నయ్య.
అదే ఆలనాటి కాలం లోపల కనుకనేమి నీకు నాలిక గోపించింది.
ఇది పోతే అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ,
అమ్మమ్మ ఈమె
అవి అన్నగాళ్ళకు కళ్ళు ఇక్కిచ్చింది. అస్సలు ముసల్ది ఇది.
అయ్యో బిడ్డ, అంత మంచియేనా?
అవునా?
అంత మంచిగా గిల్లకెళ్ళి గిల్లకెళ్ళి వస్తాను, ఇళ్ళకెళ్ళి వస్తుంది దీని మాట. అరే కత్తేదిరా,
ఎందుకు?
కత్తి
ఏ ఎందుకు అత్తెందుకు?
దీన్ని కొయ్యాలి.
ఇనుప ఇనుప సామాన్ చేసిన ఇనుప సామాన్
ఏం కొత్తావు?
చికెన్ మేడన్న ఏ ఏ ఏ దొరుకుతుంది?
చికెన్ మెడగొత్తే బతుకుతానా?
పోయి జుట్టు పోయి.
సంగీతానికి సిద్ధకారాలని తల్లి బిడ్డలా అనుకుంటా ఉన్నాడు.
అయ్యో రమ్మ బిడ్డను పిలవా,
ఆగు పానం
మమ్మల్ని చంపకు.
బిడ్డను పిలవా, రేవేనండి ఇది.
కళ, ఏ కళ బో దానికి శ్రీమంతం బాగా.
బిడ్డ
అది బంగ్లా రాది కానీ
ఏ పిలు ఎందుకు రాదు?
అది అది దీన్నే రెండు పానాలు.
రెండు. అయ్యా ఏదో అయింది అయిపోయింది. అప్పుడు మా ముడ్డి గడ్డి తిన్నది.
బుద్ధి
అయ్యో మేము బనీకు భయపడి మా నోరంతా ఎట్లా పోతుంది అయ్యా.
పోతుంది పోతుంది.
పోతుంది గజ
నీది నీది ఎప్పటికో దిక్కే పోతుంది.
ఎంత మేము భోగం వల్లం, మేము భోగం వల్లం, మాది బురదా కులం, మీది రాజుల కులం, మీరెంత పెద్దోళ్ళు, మేము చిన్నోళ్ళం, ఎప్పుడు మీ కాలు కింద వాళ్ళమే.
ఆ.
అయ్యా మమ్మల్ని వదిలిపెట్టి మేము వెళ్ళిపోతాం అయ్యా.
వదిలి పెడితే ఇంకో ఇల్లు నాశనం చేస్తారా మీరు? మీ కులమే భోగం కులమాయే, మీ కులమే అట్ల పోయే మొగోని ఇట్లా చూసి గిచ్చి కయ్యం పెట్టుకునేటోళ్ళు, అవ ఏదుంటే గదే గుంజుకునేటోళ్ళు మీరు. పైసలు లేకపోతే మీరు ఆఖరికి బట్టలు ఇడిసైనా పంపిస్తారు కాదే. మీ మీద లంజ కొడుకు ఉన్న బట్టలు లేకుండా పంపిస్తారు. మీ భోగం వల్ల ఎవరు నమ్ముతారే?
పైసలు లేకపోతే
మిమ్మల్ని ఉంటే మిమ్మల్ని చూసి ఇంకో వాళ్ళు ఏడ్చుకుంటారు. అదే అయ్యరే మహారాజా తల్లికి అందుకుంటావు.
మహారాజా. అయ్యో రామ రామ రామ.
దండాలు కాలు చేతులు పట్టేనా చేతులు పట్టినాడు.
ఏ దండాలు కాలు చేతులు పట్టేనా? చాల్బాయ్ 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 చాల్బాయ్.
గోవింద గోవింద గోవిందాని ఇద్దరు భోగం వల్ల కరకర గొంతులు గొంతులు కొట్టేనా.
చప్పలు చప్పలు కొట్టారు,
గొంతుకులు గొంతులు కొట్టేనా? చప్పలు కొట్టు,
గిల్లక
చప్పలు కొట్టిరు,
చప్ప చప్పట్లు కొట్టి
నిన్ను మీరు చచ్చిపోయి కూడా మీరు ఎవరు కోడికి మెత్తవా?
చప్పాలు కొట్టకపోతే దయమై పడతా, అట్టిగా పోతారా?
ఎట్లా పోతావు?
జుట్టు కోడికి ఐబీ కోటరు ఓ అట్లా కూడా పోను.
మోవా పోవా? అట్లా కూడా నాలుగు నందా నీకు నందిని కాదు పందిరి పోతావు.
నాలుగాలంది పంజ.
పంతొమ్మిది రేటు ఎక్కువ అయింది.
ఓ రేటు పెరిగిందా దానికి?
ఆ
ఆగో ఆనాడు దినమంది ఎవరు తోడుకున్న బొందల వాళ్ళే పడతారాట. ఆగో ఆనాడు ముగ్గురు పిల్లగాళ్ళు కలిసిర్రు, కొడుకులు ఏర్పాటు చేసిండు.
ఆ
ఆగో కొడుక ఆనాడు దినమంది కనుకనేమి ఆగో ఇంటి ముందట కన్నబిడ్డ శాబంతి దేవికి కర్ణపు జోగయ్యకు పెద్దల సమక్షం లోపల పెళ్లిళ్ళైనవి.
ఆ
ఆగో చిన్నోడు భూపతి మహారాజుకు ఆగో నీలగిరి మహారాజుకు అన్నబిడ్డ కవితా సుందరిని పట్టుకొచ్చిండ్రు.
ఆ
ఆగో ఇంటెనక కొడుకు పెళ్లి చేసిండు కన్న తండ్రి దేవో. ఇంటెనక ఇంటి ముందు చేసిండు. రాజ్యవేలంగా దేశవేలంగా భూపంతి మహారాజు కనుకనేమి ఆగో ఆ పెద్దోడు కనుకనేమి వెళ్ళిపోయిండు. ఆనాడు కనుకనేమి శాబంతి దేవి భార్య భర్తలు కోరుకున్నది, ఢిల్లీ పట్నం వెళ్ళిపోయింది. ఆ రాజ్యం లోపల దేశం లోపల రాజ్యంలో ఏలుతా ఉన్నారు.
అయ్యో రమ రాఘవ ఓ రామ,
ఎండి ఒంటేలు పట్టనా ఎలవలాగుతాను అన్నారు.
దానం అన్నదో ఐదు కొట్టారు పట్టరా ఎల్లు బాకి దానం అన్నదో దండి తెలుగు
అరే దాన ధర్మాలు ఎక్కడ ఉన్నారు?
ఎక్కడ ఉన్నారు?
దాన ధర్మం చేయంగా పిలగానికి జై అంటుంటే చ చ చ చ ఇది నాది కాదు పేరు. రానున్న కాలం లోపల మేము ముగ్గురం కష్టపడుకుంటూ వచ్చినాం, మా ముగ్గురు పేరెళ్ళాలి, నా పేరు వెళ్ళొద్దని భూపతి మహారాజు రాగి పత్రాలు తీసుకొచ్చిండు. రాజ్య రాజ్యాల మీద రాగి పత్రాల మీద ఏమని రత్తండు, నా అన్న హరిబంతి రాజు రావాలి, పేరు రావాలి, నా పేరు భూపంతి మహారాజు పేరు రావాలి, నా తోడ పుట్టిన చెల్లె శాబంతి పేరు రావన్నాడు. హరిబంతి పూబంతి ఆడిబిడ్డ శాబంతి దేవి కథాయి నిర్వాళ్ళు అన్నాడు పిలగాడు భూపతి రాజు.
తెలివి కళ్ళ పిలగాడు కనుక నేను ఉత్తరాలు రాసిండు, ఉల్ల పొట్టి వేయినాయి. అల్లదొక్క ఉత్తరం వచ్చింది అల్ల గట్టు దుద్దెన పెళ్లి లోపల ఆ నేరెల్లి కౌర నరెట్ల కౌరన్న పేరు మీద ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, కొడుకు, కోడలు, భార్య కనకవ్వ కలిసి ఏ కాస్తులై చెప్పించిన కథ.
నరెడ్లకు నరెడ్ల
ఆ వారి బంతి రాజు పూబంతి మహారాజు బిడ్డ శాబంతి దేవి కథ సంపూర్ణమైంది. ఓ తల్లులారో
రారో
జై జై నదారే ఏడి కౌరన్న.
జై రో నందార జై రో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.